పాకిస్తాన్ ఓ 25 కోట్ల మంది ఉన్నటువంటి ఒక మతోన్మాద దేశం. చాలా మతోన్మాద దేశాల్లాగానే ఇది కూడా ఒకటి. ఆ విషయంలో ఎప్పుడు కూడా కాంపిటీషన్లో ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా అక్కడ పిల్లలకు మత ఆధారిత చదువులే నేర్పుతారు. ఎక్కడా ఆ విషయంలో కాంప్రమైజ్ అనేది ఉండదు. పొద్దున్న లేస్తే మతం, పడుకుంటే మతం, చస్తే మతం, చంపినా కూడా మతమే. అంతకు మించినటువంటి ఇంకో అభిమతం వారికి ఉండదు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగని పాకిస్తాన్ ఏమీ చిన్న దేశం కాదు, 5వ అతిపెద్ద జనాభా కలిగినటువంటి దేశం. అంతేకాదు, ఆ దేశపు యువతలో 60% మంది 30 ఏళ్ల వయస్సు కంటే చిన్నవాళ్ళు. అంటే ఎంత స్థాయిలో యూత్ను కలిగి ఉంది. కానీ వాళ్ళ మెదళ్లలో విజ్ఞానం కంటే కూడా ఈ యొక్క మతోన్మాదంతో నింపేయటం వల్ల వాళ్ళు మహా అయితే బాంబులు చుట్టడానికి లేదా వాటిని కనిపెట్టడానికి, మనుషుల్ని చంపటానికి పనికొస్తున్నారు తప్ప ఏదన్నా మంచిగా అభివృద్ధి చెందే దిశగా వాళ్ళు పనికి రావట్లేదు. కనుక ఇటువంటి దేశము ఏమవుతుంది? జనరల్గా ఒక ఇరాను, ఇరాకు, సిరియా, లిబియా ఇత్యాది దేశాలు ఎలాగైతే ఆపసోపాలు పడుతూ బతుకును కొనసాగిస్తూ ఉన్నాయో అలాంటి జాబితాలోకి వెళ్ళిపోతుంది. భారత్ నుంచి పాకిస్తాన్ విడిపోయినటువంటి టైంకి చాలా శక్తివంతమైన దేశాల్లో అది కూడా ఒకటి. కానీ చెప్పా కదా, నిరంతరం ఆ మతం తప్ప ఇంకోటి లేకపోవడం వలన ఈరోజు ఈ దుస్థితికి చేరుకుంది. ఎంతటి దుస్థితి అనేది ఈ వార్తయే సాక్ష్యం అన్నమాట. ఇప్పటికే ఆ దేశపు ఎగుమతుల్లో విపరీతంగా తగ్గుదల కనిపిస్తోంది. అక్షరాస్యత కూడా చాలా దారుణముగా 58%, 55% అంతే, అంతకుమించి ఏమీ లేదు. అందులో కూడా పురుషులే ఎక్కువగా చదువుతారు, ఓ 70% మంది. మిగతా 30% అలా స్త్రీలు ఉంటారు. ఇక గ్రామీణ ప్రాంతాల్లో అయితే చదువు అరకొరే, ఒక 40% మాత్రమే. ఇలా ఆ దేశం ఎటు చూసినా కూడా అజ్ఞానంలోకి వెళ్ళిపోతోంది. ఇది ఆ దేశానికే కాదు, ప్రపంచానికి కూడా. వీళ్ళంతా కూడా ఉన్మాదుల్లాగా తయారయ్యి ప్రపంచం మీదకి రాక్షసుల మాదిరిగా దండెత్తే ప్రమాదం ఉంది. ఒక చిన్న లెక్క చెబుతా, ఆ దేశంలో IT పరిస్థితి ఎలా ఉందో అనే దానికి సంబంధించి 2021-22లో IT exports అనేవి ఆ దేశంలో $2.6 బిలియన్ ఉంటే 2024కి వచ్చేసరికి $1.6 బిలియన్కి పడిపోయింది. జస్ట్ చాలా తక్కువ పీరియడ్లో అగాధంలోకి పడిపోయింది. ఇది ఇంకా పతనావస్థలోకి పడిపోతుంది అనే విషయాన్ని తేటతలం చేస్తోంది. ఇప్పుడు తాజాగా మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్లో తన ఆఫీస్ని మూసేసింది. 2000 జూన్ నెలలో మైక్రోసాఫ్ట్ తన కార్యాలయాన్ని పాకిస్తాన్లో ప్రారంభించింది. పాకిస్తాన్కి చెందినటువంటి టెక్కీ అయిన జవద్ రెహమాన్ మైక్రోసాఫ్ట్ తరపున పాకిస్తాన్లో ఆఫీస్ ఓపెన్ చేయడం కోసం అప్పట్లో సహకరించాడు. పాకిస్తాన్లో ఉద్యోగుల్ని ఇంటర్వ్యూ చేసి ఉద్యోగుల్ని రిక్రూట్ చేయడంతో పాటుగా కొన్నాళ్ళు అదే ఆఫీసులో పనిచేశాడు. ఇప్పుడు అతడే తాజాగా తన లింక్డ్ఇన్లో ఒక పోస్ట్ పెట్టాడు, భావోద్వేగానికి గురవుతూ. సరిగ్గా 25 ఏళ్ల క్రితం పాకిస్తాన్లో IT పరిశ్రమ అభివృద్ధి చెందుతుంది అని భావించాను. మైక్రోసాఫ్ట్ తన కార్యకలాపాల కోసం పాకిస్తాన్లో ఆఫీస్ ఓపెన్ చేయటం, దానిలో నేను భాగస్వామిని కావడం మీద ఆనందాన్ని అనుభవించాను. కానీ ఇప్పుడు అదే కార్యాలయం మూతపడుతూ ఉండటం బాధగా ఉంది అని వాపోయాడు. అంతేకాదు, జవాద్ రెహమాన్ తన లింక్డ్ఇన్ పోస్ట్లో పాకిస్తాన్ IT మంత్రికి విజ్ఞప్తి చేస్తూ మల్టీనేషనల్ సంస్థలు ఒక్కొక్కటి పాకిస్తాన్ నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉండటం ఎందుకు జరుగుతున్నదో ఇకనైనా ఆత్మ పరిశీలన చేసుకుని పరిస్థితి చక్కదిద్దుతారని ఆశిస్తున్నాను అంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. నిజానికి మైక్రోసాఫ్ట్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తన ఉద్యోగుల్ని తొలగిస్తున్న సంగతి మనకు తెలిసిందే. మైక్రోసాఫ్ట్ తన ఉద్యోగుల్లో 4% మందిని అంటే 9,100 మందిని తగ్గిస్తూ ఉన్నది. ఇది క్లౌడ్ బేస్డ్ ఇతరత్ర భాగస్వామ్య పద్ధతుల్లో తన కార్యకలాపాలని షిఫ్ట్ చేస్తున్న సందర్భంలో తీసుకుంటున్న చర్య అని మైక్రోసాఫ్ట్ ప్రకటించుకుంది. లాభాల పరంగా చూస్తే పాకిస్తాన్ ఏ విధంగానూ అనువైనది కాదని 2022లోనే మైక్రోసాఫ్ట్ ఒక నిర్ణయానికి వచ్చినా 3 ఏళ్ల ఆలస్యంగా తన ఆఫీస్తో పాటుగా అన్ని కార్యకలాపాల్ని ఆపేసింది మైక్రోసాఫ్ట్. కేవలం లైజన్ ఆఫీస్లో 5 ఉద్యోగులు మాత్రమే కొనసాగుతారు. కేవలం లైజన్ ఆఫీస్ అంటే అక్కడ బిజినెస్ డెవలప్మెంట్, కొంత మార్కెట్ నిఘా, ప్రతినిధి స్థాయిలో కమ్యూనికేషన్ మాత్రమే జరుగుతుంది. కానీ ఆఫీస్ ద్వారా డైరెక్ట్గా సేవలు లేదా అమ్మకాలు వంటివి ఉండవు. అటు ఆటోమేటిక్ దిగ్గజాలైనటువంటి సుజుకి, టొయోటా, హోండాలు కూడా తమకి వ్యాపార అనుకూల పరిస్థితులు లేవని పాకిస్తాన్ నుంచి వెళ్ళిపోయి చాలా కాలమైంది. హోండా 70cc bike ధర 1,60,000 పాకిస్తాన్లో. అంతేకాదు, పాకిస్తాన్లో అసెంబ్లింగ్ యూనిట్స్ మాత్రమే నెలకొల్పాయి జపాన్ ఆటో సంస్థలు. కోవిడ్ తర్వాత అవి కూడా మూతపడ్డాయి. మైక్రోసాఫ్ట్ వల్ల అంతో ఎంతో డాలర్స్ రూపంలో ఫారెక్స్ పాకిస్తాన్ రిజర్వ్ బ్యాంక్లో జమ అయ్యేవి. కానీ ఇక నుండి అది కూడా ఉండదు. పాకిస్తాన్కి భారత్కి తేడా చూడండి. భారత్ చాలా స్పష్టమైన విధానాలతో వెళ్తోంది. దౌత్యపరంగా చాలా దేశాలతో మంచి సంబంధాలని నెరుపుతోంది. బలుపుతో ఇష్టారీతిగా వ్యవహరిస్తున్నటువంటి అమెరికాను కూడా భారత్ ఒక రకంగా చెప్పాలంటే కరెక్ట్గా ట్యాకిల్ చేస్తోంది. మేమేమీ తక్కువ కాదు అన్నట్లుగా. సుంకాలు పెంచుతాం మేము అంటే మేమన్నా తక్కువ, మేము కూడా పెంచుతాం అనేలాగా భారత్ రీసెంట్గా స్పందించింది. దానికి సంబంధించి సెపరేట్గా ఒక వీడియోలో డీటెయిల్గా చెప్తాను. కనుక ఇది ఈ పాకిస్తాన్ పరిస్థితి. టెర్రరిస్టులను సంరక్షించటం, టెర్రరిస్టులను తయారు చేయటం, అదే టెర్రరిస్టుల చేతిలో చచ్చిపోవడం, ఇంతకు మించినటువంటి రాత ఈ పాకిస్తాన్కి ఏమీ లేదు. That's all for now. Updates కొనసాగుతూనే ఉంటాయి. Subscribe and follow Bharatavarsha. జై హింద్, జై భారత్.